Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఐశ్వర్యం కోసం, ఆనందం కోసం మీరు ఏం చెయ్యాలి? ఏం చేస్తే ఐశ్వర్యం ఆనందం వస్తుంది? ఎవరైతే తెల్లని అన్నంతో శివలింగాన్ని ఆరాధి నిర్మించి పూల పూజలను చేసి ఆ న- నది నీటిలో వదులుతారో ఎల్లప్పుడూ వాళ్ళకి నగదు అంటే డబ్బులకి ఇబ్బంది కలగదు, త్వరలోనే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంటే మీరు అప్పుడు ఏం చేయాలి? పుట్టమన్ను తీసుకొచ్చి శివలింగాన్ని తయారు చేసి దాని నిండా అన్నాన్ని పెట్టి పూజించి మొత్తం దాన్ని నదిలో నీటిలో వదిలారు అంటే ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. ఎవరైతే తెల్ల అన్నానికి తేనెను కలిపి దాన్ని నైవేద్యంగా ఉంచుతారో వారికి అన్ని రకాల చర్మ వ్యాధులు తొలగిపోతాయి. ఎవరైతే తెల్ల అన్నానికి తేనెను, పంచదారని, కొబ్బరిని కలిపి ఆ అన్నాన్ని కులదైవతకి ప్రసాదంగా ఉంచి అన్నదానాన్ని చేస్తారో వారికి అన్ని రకాల రోగాలు నయమవుతాయి. తెల్లన్నం శనగపప్పు వేసి పాయసం చేసి మీ ఇంటి దేవుడికి నైవేద్యం పెట్టి ఆ పాయసాన్ని దానం చేస్తే మీ ఇంట్లో అందరూ ప్రేమ అభిమానాలు కలిగి ఉంటారు. చాలా వరకు శాంతి కూడా లభిస్తుంది. మనసులో ఉండే భీతి, భయం, బెదిరింపులన్నీ తొలగిపోతాయి. తెల్ల అన్నానికి నల్ల నువ్వులు కలిపి శ్రీ శనేశ్వరుడికి నైవేద్యం పెట్టి నువ్వులను కాకులకు పెడితే మీ మీకు ఉన్న పితృదేవతల శాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అన్నాన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టి దాన్ని పశువులు తినేందుకు ప్రసాదంగా ఇచ్చి అవి అవివాహితులకు తాంబూలం ఇచ్చి నమస్కరిస్తే మీకు రావాల్సిన నగదు వచ్చి చేరుతుంది. సరిగ్గా అనని అన్నం తినని వారికి తెల్లన్నం పసుపు కుంకుమ కలిపి పూజ చేసి దిష్టి తీసి అన్నం దిష్టి తొలగిపోతుంది. పిల్లలు ఎవరైనా అన్నం తినరు కదా, వాళ్ళకి పసుపు కుంకుమ కలిపి దాన్ని పూజించి దిష్టి తీసి ఎక్కడైనా పడేయండి. అప్పుడు వాళ్ళకున్న దిష్టిపై వాళ్ళు సంపూర్ణంగా ఆహారాన్ని స్వీకరించగలుగుతారు. స్వస్తి.